అన్నా, ఇద్దరన్నలకు ఒక్క చెల్లెలినే. నేను ఆశించినది ఈ బిడ్డను కాదని నాకు ఆశాభంగము కలిగింతురా.
సుభద్ర, ఏమి పిచ్చితనము? శశి నా బిడ్డ అయినా నీవింత అడగవలనా చెప్పు.
జనక, ఏమంటివి? నేను నీ బిడ్డను కాదా? నన్నిట్లు దూరము చేదువా? నా కన్న తండ్రి కన్నా నీవే ఎక్కువగా ప్రేమించుదని విశ్వసించితనే. ఈ విషమావస్థలో తటస్థుడవే నన్నును నా బావను వేరు చేసేదువా? నీవే ఇట్లు చేసిన మాకు దిక్కెవరు?
ఉన్నాను. నాకు పాండవేలుతో అత్యంత ప్రధానమగు పని ఉన్నది.
నాదా, రేపు నగరిలో శశిరేఖ అభిమన్యుల ప్రధాన మహోత్సవం. నగరమంతా చాటింపు వేయించారు కదా బావగారు, మరి మీరు ఊరు వెళ్ళే ఎట్లు?
ఈ ప్రధానము జరుగునని మీ అభిప్రాయము? మా అన్నగారు మనసు మీకు తెలియదా? క్షణమునకు వెయ్యి సార్లు తక్షణమున మారి అరుదించిన ఆపదలను
ముందునే మదం బనిగింపనే అన్యుడైనచో. ఓ అమ్మా, మన మీద ఒక్క క్షణమైన ఉండరాదు, రమ్ము పోదాం.
అన్నా శ్రీకృష్ణ, పుట్టిల్లు విడిచి పుట్టాడు పరాభవంతో నేను పోవుతున్నాను.
నీవేలా పోవలేనమ్మా?
పోవకున్నా నా కుమారులకిత్తునన్న కన్యను ఎవరో శత్రుసూత్ర కొసంగుచుండా చూచుచూ ఇంకా నువ్వు ద్వారకలో పడి ఉండమందువా?
పాపం, ఎట్లుండగలవు? అన్నలము మేము చెల్లెలివైన నీకు తీరని పరాభవంబు కొని తెచ్చినాము. లేరు నీ పక్షమున.
ముందునే మదం బనిగింపనే అన్యుడైనచో. ఓ అమ్మా, మన మీద ఒక్క క్షణమైన ఉండరాదు, రమ్ము పోదాం.
అన్నా శ్రీకృష్ణ, పుట్టిల్లు విడిచి పుట్టాడు పరాభవంతో నేను పోవుతున్నాను.
నీవేలా పోవలేనమ్మా?
పోవకున్నా నా కుమారులకిత్తునన్న కన్యను ఎవరో శత్రుసూత్ర కొసంగుచుండా చూచుచూ ఇంకా నువ్వు ద్వారకలో పడి ఉండమందువా?
పాపం, ఎట్లుండగలవు? అన్నలము మేము చెల్లెలివైన నీకు తీరని పరాభవంబు కొని తెచ్చినాము.
లేరు నీ పక్షమున.
కృష్ణ, అర్థము లేని నీ పాండవ పక్షపాతం ఇంతకు తెచ్చినది. తుదకు నా బిడ్డ మనస్సును కూడా విషపూరితము గావించింది.
చేతులారా విషం త్రాగుచు మా చేత కూడా త్రాగించుతున్న వాడవు నీవు. కఠిన చిత్తుడవై నేడు చెల్లెల్ని పరాభవించినట్టు రేపు తమ్ముడిని నన్ను కూడా పరాభవించు.
మరి ఒకనాడు నాకు ఈ బిరుదము దక్కింది కనుకనా ఎవరు ఎవరు కొన్నాను నా హృదయం హిమవత్ పర్వతము. శశి రమపోదము రాకులైతే పడి ఉండము.
నేను రాను.
ఎవరేమనుకున్నా ఏ పెళ్ళి జరిగి.
ఈ పెళ్ళెట్లు జరుగును నీ చూసట కాక. ఇట్టి బలరామ భూపతులంద.
నీవు కూడా పనికి వత్తవు. ఎప్పటికైనా ఆ విప్రాదమును వెతికి నేనే భుజింతును. రమ్ము.
కొని పోము.
చేసుకొని చెక్కిలి ముద్దాడి హిడింబి నా ప్రాణేశ్వరి అతిలోక సౌందర్య రాశి అని నన్ను తన ఒడిలోన కూర్చుండబెట్టుకొని నీకొక నారాయణ మంత్రము ఉపదేశించును.
చేర్చుకొని. అబ్బా ఓ కూర్చుండబెట్టుకొని
చేసుకొని చెక్కిలి ముద్దాడి హిడింబి నా ప్రాణేశ్వరి అతిలోక సౌందర్య రాశి అని నన్ను తన ఒడిలోన కూర్చుండబెట్టుకొని నీకొక నారాయణ మంత్రము ఉపదేశించును.
చేర్చుకొని. అబ్బా ఓ కూర్చుండబెట్టుకొని
కుమారా గంగాత్మక పొద్దుబాసింది నిద్రలేవరా? పడబడి కొండపై పొద్దున నేడు దోబూసు ఆడుతున్నాడు. రాకాసులకు రాత్రి నిద్ర మంచిది కాదు. లేచిరా తనయ, లేచిరా. ఆకలిరా, ఆకలి, ఆకలి, ఆకలి.
నడువజాలవా?
ఓరే గాడిద, తిను పదార్థములు నడిచి వస్తున్నట్రా, మోసుకొని పోవాలేను.
ఏయ్, మోసుకొని పోవలైనా?
ఓరి నడుపు త్రాగమా, నేను చాచుకొనుము. సకల లోకైక వీరుడు సవ్యసాచినాదు జనకుడేని.
సవ్యసాచి నీ జనకుడా.
నాదు జనని సుభద్రాదేవి ఏని.
సోదరా, నేను నేను నీ అన్నను ఘటోత్కచుడను.
ఇంతని ఛే, వావి వరుసలు కల్పించి ప్రాణము తప్పించుకోదలిచితివా?
సోదరా
మదీయ బ్రహ్మాస్త్రమును.
సోదరా, ఈ బ్రహ్మాస్త్ర ప్రయోగమున నీ పెద్ద తల్లి హిడింబాదేవిని, నీ పెద్ద తండ్రి భీమసేనుని నన్ను సంహరింపజూతువా ఏమి?
ఏమి, నీవు మా పెద్ద తండ్రి భీమసేన కుమారుడు?
అవును.
నీవు తప్పునట్టి బ్రాహ్మణాదమునికి నేను అభయదానం వసింగి
అబ్బా సోదరా, నీ వసంగిన నేను వసంగినట్లు కాదా? అతడు బ్రాహ్మణుడు. అవురా, చూచిన వ్రేలుడు లేవు గాని ఎంత భారముగానున్నావురా.
మదించి కొవ్వెక్కి తెగ బలిసి ఉన్నావు. నిన్నే కదిలింపచాలవా?
ఓరే, కదలి రాకున్నా ఈ గదాదండము చేత చేతులకు చేతులు, కాళ్లకు కాళ్ళు ముక్కలు ముక్కలు గావించుకొని పోతును కానీ విడిచిపోతున్నాను కొట్టివా ఏమి?
అంతగా వచ్చిన నేను అమ్ముపురికి దూతగా పంపుతున్నా అని ఊరక పెడుతున్నాను అనుకుంటేవా?
అటులనా? అట్లయితే కాచుకోను.
ఏమాయరాని కదా దండము.
అటులనా? ఓరే, అట్లయితే ఇదే కాచుకోను.
పలకరించిపోతున్నది, కూడా పలకరించిపోతున్నది. అమ్మా, మరి అతడెవరురా?
ఆ అమ్మ మరచితనే ఈతని మూలమునే మనకు బంధు దర్శన భాగ్యం.
అతడెవరు?
అమ్మా, మరి ఇతడు ఇతడు బ్రాహ్మణుడే.
అతడు ఓహో, బ్రాహ్మణుడా? అట్లా నా వ్రతదీక్ష నెరవేరినట్లు ఇప్పుడే కలకలా పెట్టిన. ఆకలే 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 ఆకలే.
అక్క
ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉన్నాను, కానీ రాక్షసి బలి ఇద్దరు. అమ్మా, నీవే నన్ను కాపాడవలేను.
భయపడకమ్మా, భయపడకు అక్క.
ఆకలిరా?
ఏకాదశి పుణ్యకవ్రతం ఆచరించి ఇట్లు ప్రాణిహింస చేయుట పతివ్రత ధర్మమా?
మరి అమ్మా, మరి
ఏది ఏమైనను మన మగవారు సాధువులై అడవులో సంచరించుచున్నారు. నా కుమారుల కిట్టునన్న కన్యను ఎవరో శత్రుసూత్ర కొసంగుచుండా. అది చూచుచు నేనట్లు ద్వారకలో ఉండగలనక్క?
మాత, నీవు సహించినను నేను సహింపను. ముల్లోకములెత్తి వచ్చినను కల్లోలము గావించి ఆ శశిరేఖను నా తమ్ముడు అభిమన్యునికిచ్చి వివాహము గావించి తీరు.
అట్లు చేయము. వారు చేసిన మోసమునకు అదే
అక్క, అది ఎంత సులభ సాధ్యము కాదు.
కాదా?
అన్న బలరాముని పరాక్రమమునకు ముల్లోకములే గడగడావడంకును. అదీను కాక శ్రీకృష్ణుని చక్రరాజము.
ఆ చావాడు. ఆహా ఓహో చావాడు.
అది అట్లా అడగవలే. నారదమునీంద్ర, ఎచ్చట నుండి మీరాక అని నీవు నన్ను అడగవలే. కుమారా, ద్వైతవనం నుండి విచ్చేసి అని నేను నీకు చెప్పవలసి ఉన్నది.
ఏమి ద్వైతవనం నుండి మా తండ్రులందరూ క్షేమమా? నాన్నగారు ఏదైనా సందేశం పంపినారా?
తొలుతనే
నీ నామ దీనవదనము చూడజాలను.
ఏమని నాథా?
ఏమున్నది? మా అన్నగారు శశిరేఖను అభిమన్యునికి బదులుగా సుయోధన పుత్రులకు లక్ష్మణ కుమారులకు వివాహములను నిశ్చయించి హస్తినకు శుభలేఖ పంపినారు. నేటి సాయం సమయమున హస్తినాపుర వాసులను చటికి విచ్చేయు. పాపము, మన సుభద్ర ఆశ అది ఆశ కాగలదా?
ఇంత విపరీతమా? నిన్నటి వరకు మన శశిని అభిమన్యునికి ఇస్తానని మాట ఇచ్చారు కదా బావగారు.
చంచల స్వభావ చిత్తవృత్తికి అర్థమేమున్నది?
అన్నా, అన్నా, ఇంత అన్యాయమా? ఇంత పరాభవమా? నా పుట్టింటనే నాకింత నిరాదరణయా?
అమ్మా సుభద్ర, కాలము వ్యతిరేకించినప్పుడు గరిక పోచనను కాలసర్పమై కాటువేయు. దినములు మనవి కానప్పుడు ఆత్మ బంధువులు యమభటులే.